నమస్కారం. మహారాష్ట్రలో ఎన్నికల సంఘానికి వ్యతిరేకంగా నకిలీ ఓటరు డేటా తయారు చేసి ఎన్నికల సంఘంపై అనుమానాలు రేకెత్తించినటువంటి సిఎస్డిఎస్ పరిశోధకుడు సంజయ్ కుమార్పై మహారాష్ట్ర పోలీసులు రెండు ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. సోషల్ మీడియాలో తప్పుడు ఓటరు సంఖ్యల సమాచారాన్ని పోస్టు చేసినందుకు ఈ చర్య తీసుకున్నారు. ఈ నకిలీ డేటాను కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సంఘంపై దాడి చేయడానికి ఉపయోగించింది. నాగ్పూర్లో రామ్టెక్ తహసీల్దార్ ఫిర్యాదు మేరకు ఒక కేసు, నాసిక్లో జిల్లా ఎన్నికల అధికారి ఫిర్యాదు మేరకు మరొక కేసు నమోదైంది. అనధికారిక డేటా ప్రకారం ప్రచారం చట్టపరమైనటువంటి చర్యలకు దారితీస్తుందని ఎన్నికల సంఘం హెచ్చరించింది. రాజకీయ పార్టీలు, మీడియా, పౌరులు ఖచ్చితమైన సమాచారం కోసం అధికారిక ఈసీ పోర్టల్పై మాత్రమే ఆధారపడాలి అని ఎన్నికల సంఘం కోరింది. ఆగస్టు పదిహేడున సంజయ్ కుమార్ సోషల్ మీడియాలో మహారాష్ట్రలోని హింగ్నా మరియు నాసిక్ వెస్ట్ నియోజకవర్గాలలో ఓటర్ల సంఖ్యలో నలభై రెండు శాతం నుండి నలభై ఏడు శాతం వరకు పెరిగినట్లుగా డేటాను పోస్ట్ చేశారు. సంజయ్ కుమార్ ఆగస్టు పదిహేడున ఎక్స్లో పోస్ట్ చేసినటువంటి డేటాలో నాసిక్ వెస్ట్లో ఓటర్ల సంఖ్య రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల యాభై మూడు నుంచి అసెంబ్లీ ఎన్నికలలో నాలుగు లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిదికి పెరిగింది అని, అంటే నలభై ఏడు శాతం నలభై ఏడు పాయింట్ మూడు ఎనిమిది శాతం పెరుగుదల. హింగ్నాలో మూడు లక్షల పద్నాలుగు వేల ఆరు వందల ఐదు నుంచి నాలుగు లక్షల యాభై వేల నాలుగు వందల పద్నాలుగుకి పెరిగిందని, అంటే నలభై మూడు పాయింట్ సున్నా ఎనిమిది శాతం పెరుగుదల అని పేర్కొన్నారు. ఈ పోస్ట్ను కాంగ్రెస్ నాయకులు, ముఖ్యంగా రాహుల్ గాంధీ ఓట్ చోరీ ఆరోపణలకు మద్దతుగా వాడారు. కాంగ్రెస్ ఈ మార్పులు బీజేపీకి అనుకూలంగా జరిగాయని ఆరోపించడం మొదలుపెట్టింది. ఆ పోస్ట్ పెట్టిన సంజయ్ కుమార్ తన పోస్టును తొలగించి డేటా తప్పుగా చదవడం వల్ల జరిగినటువంటి లోపం అని తరువాత క్షమాపణ చెప్పారు. కాంగ్రెస్ ఓట్ చోరీ కథనానికి మరింత మద్దతు తెలిపేందుకే అన్నట్లుగా ఈ తప్పుడు డేటాను సంజయ్ కుమార్, అతడి సంస్థ సిఎస్డిఎస్ విడుదల చేశారని చెప్పి బీజేపీ ఆరోపిస్తోంది. సిఎస్డిఎస్కు నిధులు సమకూర్చే Indian Council of Social Science Research I C S S R ఈ ఘటనను గ్రాంట్ ఇన్ ఎయిడ్ నిబంధనల ఘోర ఉల్లంఘనగా విమర్శించింది. రాజకీయ కథనాలలో పరిశోధన డేటాను దుర్వినియోగం చేసినందుకు సిఎస్డిఎస్కు షోకాజ్ నోటీసును జారీ చేయనున్నట్లుగా ఈ సంస్థ ప్రకటించింది. రాహుల్ ఆగస్టు ఏడున ప్రెస్ మీట్ పెడితే ఈ సంజయ్ ఆగస్టు పదిహేడున మహారాష్ట్ర ఓటర్ల లిస్టులో అవకతవకలు జరిగాయని చెప్పి ట్వీట్ పెట్టి రెండు రోజుల్లో తొలగించి క్షమాపణ చెబితే రాహుల్ ప్రెస్ మీట్లో చెప్పినవి తప్పు ఎలా అవుతాయని కొందరు అంటున్నారు. కానీ రాహుల్ గాంధీ ప్రెస్ మీట్లో చేసినటువంటి ఆరోపణల్లో మహారాష్ట్రలో లోక్సభ ఎన్నికల్లో కంటే కోటి ఓట్లు అసెంబ్లీ ఎన్నికల్లో పెరిగాయని చెబుతూ ఇదే సిఎస్డిఎస్ డేటానే కోట్ చేశాడు. అదే సిఎస్డిఎస్ డేటా నుండి కేవలం రెండు నియోజకవర్గాల డేటా తీసి సిఎస్డిఎస్ సంజయ్ ఆగస్టు పదిహేడున ట్వీట్ పెట్టి ఆ డేటా తప్పు అని రెండు రోజుల్లో క్షమాపణ చెప్పాడు. అంటే ఆగస్టు ఏడున ప్రెస్ మీట్లో రాహుల్ మహారాష్ట్రకు సంబంధించినటువంటి సిఎస్డిఎస్ డేటా ఆధారంగా అబద్ధాలు చెప్పాడు అనేది స్పష్టమవుతోంది కదా. ముందు వెనక అన్న దాంట్లో ఇక్కడ క్లారిటీ ఉంది కదా. ఇలా తప్పుడు డేటాతో ఎన్నికల సంఘం మీద ప్రజల్లో అనుమానాలు రేకెత్తించడానికి సంజయ్ ప్రయత్నించాడు అని ఇప్పుడు మహారాష్ట్రలో కేసు నమోదు చేశారు. ఆ సంజయ్ తన సిఎస్డిఎస్ సంస్థ సిఎస్డిఎస్కు విదేశాల నుంచి నిధులు వస్తున్నాయి అని చెప్పేసి రిపబ్లిక్ టీవీలో చెప్పడం కూడా జరిగింది. మొత్తంగా ఇటువంటి సంస్థలు ఎన్నున్నాయో మన దేశానికి వ్యతిరేకంగా పనిచేసేందుకు లేదా ఏదో ఒక పార్టీకి బాకాలు ఊదేందుకు. కనుక అప్రమత్తంగా ఉండాల్సింది జనమే. వార్తల పట్ల విచక్షణతో వ్యవహరించి విశ్వసనీయతను అనుమానించాల్సింది జనమే. జై హింద్.